ఇవాళ మనం గణేష్ నగర్లో శ్రీ శక్తి త్రిమూర్తి శ్రీ సిద్ధి వినాయక దేవస్థానంలో ఇవాళ గణేష్ ఉత్సవాలు జరుగుతుంది. అక్కడే మనకి స్పెషల్ గెస్ట్ వస్తున్నారు. ఆ గెస్ట్ గారు ఎవరు మీరు ఈ వీడియో ద్వారా చూసేయండి. పదండి అక్కడికి వెళ్దాం. అక్కడ ఏమేమి జరుగుతుంది నేను మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించబోతున్నాను. లడ్డు బెల్లం పాట కూడా ఉంది, అవి కూడా మీకు నేను చూపించబోతున్నాను. అందరూ చూసి ఎంజాయ్ చేయండి. పదండి గుడిలోకి వెళ్దాం.
ఓం నమో నారాయణాయ స్వాహ.
ఓం నమో నారాయణాయ స్వాహ.
చిత్రావక్రాయ విత్రావక్ర జగతా జాయతామాయతాయ స్వాహ.
జ్యోతిషాయ నదాహం వృత్యా వృత్యా విరల్యే సులభ యత్ర చిత్ర ప్రభావే.
రుద్రోభ్యత్రే ధరిత్రా సహన గోఘాం యద్భయా యద్భయాసేత్ దిశ్యాం విశ్వాదశో వా ససో మణివ్రతం సౌరహేతి ప్రతాప స్వాహ.
బింబాకరాన్నైన హిమజలం మాధ్యే నిర్జరీణ అజ్ఞానజ్ఞాంతమూర్జగరజ రజనీ వంద్యనే విద్యదాత్వా.
పావకీయాః చక్రేశార్కప్రకాశో దిశ దశ విష్ణువానాన్యసో స్వాహ.
వర్గస్య స్వర్గధామ్నామపితరజశాం విగ్రహం నిగ్రహీతం దాతం సద్యో బలానాం శ్రీమతి సైన్యం పత్రభంగానురుచ్య.
లోకం దేదీప్యదేయాయ గురో భూతిమయ్యా ప్రకృత్యా సావోద్యుద్యాత విద్యాం యుద్రమస్యంధనే స్యాంధనాంగే స్వాహ.
దాహం దాహం సపత్నా సమరభులత్మనా వర్తమాయ క్రవ్యాద ప్రేతభూతాచ ప్రేతపుషా ప్రీతి కాపాలికేన.
అందరూ కూడా ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. మన గణేష్ నగర్ లో తిరుమల గారు 2 కేజీల లడ్డు, రెండో లడ్డు 9,000 పాడుకున్నారు. చాలా సంతోషం అండి కమిటీ వారు. మరి మూడో లడ్డు అనురాధాదేవి గారు, మరి వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారి ఎల్లవేళ కాచి కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాము. అలాగే స్వామివారి లడ్డూని అందరూ కూడా ఒకసారి చేతులతో తాగండి, మంచిది. వారి దగ్గర ఉన్న మూడో లడ్డు మరి మన దగ్గరికి సత్కారంతో సత్కరించుకోవాల్సిందిగా మరి మనవి చేసుకున్నాను. ఈ గుడి నిర్మాణానికి విరాళాలు ఇచ్చిన దాతల వారు, మరి వారు ఇచ్చిన ఈ స్వాగతం సుస్వాగతం యార్లగడ్డ అనురాధాదేవి గారి కుటుంబ సభ్యులకి. మర్చిపోయి బసవన నాగలింగన్న గారి ఆధ్వర్యంలో వారిని కూడా చిరు సత్కారం అందిస్తున్నారు కమిటీ వారు. వారందరూ కూడా మీరు కూడా క్లాప్స్ కొట్టండి దయచేసి. ఈరోజు టీచర్స్ మరి రామకృష్ణ గారిని మా కమిటీ సభ్యులందరి తరఫున, అలాగే ప్రెసిడెంట్ గారి తరఫున, మా స్థల దాతలు యార్లగడ్డ అనురాధ దేవి గారి తరఫున వారికి విష్ హ్యాపీ ఉపాధ్యాయ దినోత్సవం సార్. మీరంతా కూడా మీరు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. లడ్డూ పాటలో పాల్గొని లడ్డూ పాడాలి, ఇది మా కోరిక. సరే అండి, చాలా సంతోషం.
2 కేజీల లడ్డు ఇది.
తిప్ప మల్లికార్జున గారు, ఇది మూడో లడ్డు, 2 కేజీల లడ్డు. స్వామివారి మన చైర్మన్ గారు చేతుల్లో ఉంది లడ్డు. ఒక్కసారి లడ్డు చూడండి. ఇది కూడా 2 కేజీల లడ్డూనే. మూడో లడ్డు తిప్ప మల్లికార్జున గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దగ్గర ఈ 2 కేజీల లడ్డూని మరి కమిటీ వారికి అందజేశారు. మరి వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు ఎల్లవేళ కాచి కాపాడాలని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. చేసి ఒక కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నా కోరుచున్నాము. ఈ లడ్డు 8 లడ్డూల్లో మూడో లడ్డు 2 కేజీల లడ్డు తిప్ప మల్లేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు మన కమిటీ వారికి అందజేశారు. మరి తిప్ప మల్లికార్జున గారు మరి కమిటీ వారికి అందజేసి ఉన్నారు 2 కేజీల లడ్డు. మరి ఈ లడ్డు కూడా కమిటీ వారు 1116లుగా మరి నిర్ణయించారు. 1116 అండి, 2 కేజీల లడ్డు అండి. ఒక్కసారి చూడండి మొత్తం అంతా కూడా. ఏమండి, 2 కేజీల లడ్డు, మూడో లడ్డు. సుశీల గారి పాట 3000. ఏమండి, పాడే దాత పాట 5000 రూపాయలండి. శివగారి పాట 6000 అండి. దుర్గా ప్రసాద్ గారి పాట 6300, 6300. శివగారు 6300 అండి. దుర్గా ప్రసాద్ గారి పాట 600, 6500. శివగారి పాట 6500. 2 కేజీల లడ్డు 6500. దయచేసి ఎవరు మాట్లాడొద్దండి ప్లీజ్. 6500 శివగారి పాట 2 కేజీల లడ్డు 6500. అవునండి, 6500. 7200 అండి శివగారు. 7200 దుర్గా ప్రసాద్ గారి పాట. సుశీల గారు, శివ గారు, శంకర్ గారు 7200 దుర్గా ప్రసాద్ గారి పాట. 2 కేజీల లడ్డు అండి. 7500 శివగారి పాట. శివగారి పాట 7500 అండి. కాబట్టి 2 కేజీల లడ్డు దుర్గా ప్రసాద్ గారు 7500 శివగారి పాట. ఏమండి, ఇంతకు ముందు లడ్డూల మీదంట ఈ లడ్డు ఇంకా ఇంకా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేయించారంట కమిటీ వారు. 7500 శివగారి పాట. జీడిపప్పు ఎక్కువ చేశారంటండి, ఎందుకంటే పాడుకునే వాళ్ళు ఈ లడ్డు తింటే కొద్దిగా లావు అవ్వాలి. 700 శివగారు, 7700కి వెళ్ళింది ప్రసాద్ గారి పాట 7700. రెండోసారి 2 కేజీల లడ్డు. ఏమంటే రెండోసారి 7700, 7700 రెండోసారి అండి దుర్గా ప్రసాద్ గారు. చెప్పండి 700. మూడోసారి ప్రసాద్ గారి పాట. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
జై
కమిటీ వారు మూడో లడ్డూని ప్రసాద్ గారికి వారి కుటుంబ సభ్యులకు అందజేయవలసిందిగా కోరుతున్నామండి.
ఏమండి కొండేటి విష్ణుప్రసాద్ గారంట, ఎవరండి వారు? మీరేనండి? అంటే ఇక్కడ గురువు గారు చెప్తున్నారు, చెప్పాలి. కొండేటి విష్ణుప్రసాద్ గారు, విష్ణుప్రసాద్ కాదండి, విష్ణుప్రసాద్ గారంట. అలాగే మూడో లడ్డు, ఈ లడ్డూని ప్రసాద్ గారు దక్కించుకున్నారు. మరి వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారి ఎల్లవేళ మరి ఆయన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే తదుపరి నాలుగవ లడ్డు వస్తుంది. 8,000 రూపాయలు శంకర్ గారి పాట 8,000 రూపాయలు కూడా. మరి గోల్డెన్ ప్లేట్ అండి. చూడండి, ఆ ప్లేట్లో గొప్పదనం ఏంటంటే గోల్డెన్ ప్లేట్లో పెట్టారు. ఎందుకంటే లడ్డు మరి 10 కేజీ లడ్డు కాబట్టి వాడు అలాగే ఉంటుందండి. ఎందుకంటే 9 రోజులు పూజలు అందుకున్న తర్వాత ఆయన కూడా అలా వినాయకుడికి ఎలా అయితే మామూలుగా ఇది అవుతారో ఆ లడ్డు కూడా బరువు పెరిగిద్ది. మూడోసారి శంకరం గారిని వారి కమిటీ సభ్యులు మరి శంకర్ గారిని ఆహ్వానించి ఆ లడ్డూని వారికి అందజేయవలసిందిగా కోరుచున్నామండి. గారు మరి ఈ కార్యక్రమానికి వెనిగండ్ల రాము గారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాము. అలాగే వారి అమ్మాయి గారికి కమిటీ వారు అందజేయవలసిందిగా కోరుచున్నాము. గారు మీకు ఈ లడ్డూని అందజేస్తున్నారు. సరే, అందరూ కూడా ఒక్కసారి జనసేన నాయకులు బాబు ఒక్కసారి చూడండి, ఫోటో ఒకసారి తీయండి. అమ్మా రా. గౌరవనీయులు అలవాటు ఆ లడ్డూని మరి ఈ లడ్డూని శక్తి త్రిమూర్త స్వరూప శ్రీ సిద్ధి వినాయక స్వామి వారి కమిటీ వారి తాపేశ్వరంలో మరి తయారు చేయించి తీసుకొచ్చారు. మరి అందరికీ తెలుసు తాపేశ్వరం అంటే, తాపేశ్వరం లడ్డు యొక్క విశేష చేతుల మీదుగా మరి ఈ లడ్డూని కూడా అందజేయవలసిందిగా కోరుచున్నాము. సెలవు ఇవ్వండి. అలాగే గౌరవనీయులు గుడివాడ శాసనసభ్యులు మా వెనిగండ్ల రాము గారు, అలాగే మా రావి వెంకటేశ్వరరావు గారు, అలాగే మా జనసేన నాయకులు బోరగడ్డ శ్రీకాంత్ గారు, అలాగే మా బాబాయ్.
కోరుచున్నామండి. సార్, ఇది మన కమిటీ వారు 8 లడ్డూలు పెట్టారు సార్. ఇప్పటికి 7 లడ్డూలు పాట రూపంలో వెళ్ళిపోయినాయి. చివరి లడ్డు ఇది తాపేశ్వరంలో తయారు చేయించిన లడ్డు. ఈ లడ్డు యొక్క విశిష్టత మరి మన అందరికి కూడా అందరికీ తెలుసు. ఖైరతాబాద్ గణేషుని లడ్డు పెట్టారంటే ఫస్ట్ మరి తాపేశ్వరం లడ్డూనే. మరి ఈ సంవత్సరం గుడి నిర్మాణం జరగటం, స్వామివారి గుడిలో స్వామివారి పూజలు చేయటం, అదే సందర్భంగా కమిటీ వారు 9 రోజులు కూడా పూజ రూపంలో మరి అందించి ఈ రోజు పాట రూపంలో మన గౌరవనీయులు వెనిగండ్ల రామజీ బరగడ శ్రీకాంత్ మీ ముందుకు ఈ పాట రూపంలో వచ్చింది. 15,000 రూపాయలు సార్. శివగారి పాట 15,000, అశోక్ గారి పాట 20,000 రూపాయలు సార్. అశోక్ గారి పాట 20,000 రూపాయలు, 25,000 శివగారి పాట 25,000, శివగారి పాట 25,000. చేతిలో లడ్డు అంటే చేతిలో లడ్డు ప్రాశస్త మన హిందూ బంధువులందరూ కూడా తెలుసు. వెళ్ళింది సార్. అందులో మా వాళ్ళు గుడి కట్టిన తర్వాత తాపేశ్వరం నుంచి తెచ్చిన లడ్డు అండి ఇది. మరి ఏంటి అంతా చూస్తున్నారు ఇలాగా తాపేశ్వరం నుంచి వచ్చిన లడ్డు సార్. కొన్ని డబ్బులు లేకపోయినా మీ అంతా కూడా చక్కటి సహకారంతో మీరు అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. Hats off to you sir. మీరు చక్కటి విధానంతో ముందుకెళ్తున్నారు, చాలా సంతోషం అండి. ఏది కూడా వదలట్లేదు. సాయికోటేశ్వర గారి పాట 28, 30,000 రూపాయలు. శివగారి పాట 30,000. ఇది పాట అంటే, ఇది కదా పాట అంటే సార్. 30,000 రూపాయలు శివగారి పాట. సాయికోటేశ్వర గారు 35 సాయి కోటేశ్వర గారి పాట 35, 36 శివగారి పాట 36, 36, 36 సాయి కోటేశ్వర గారి పాట 36. సార్ శివగారు పాట 40,000. ఇది కదా పాట అంటే 40,000 రూపాయలు. అదేవిధంగా చూస్తే రూపాయలు. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. సార్ ఈ లడ్డూని శివగారికి మన గౌరవనీయులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా 40,000 రూపాయలుగా పాడారు. చూడండి సార్ ఈ లడ్డు ఒకసారి ఆగండి. నిజంగా ఇది ఇప్పుడు వరకు కూడా ఎమ్మెల్యే గారితో మరి ఈ లడ్డూని మరి పాడిన తర్వాత అందజేసిన సందర్భం ఇప్పుడు లేదు. మీ అదృష్టం అండి, సంతోషం. కూటమి నాయకులంతా కూడా వచ్చి చక్కగా మీకు ఈ లడ్డూని మీకు అందజేస్తున్నారు. చాలా సంతోషం అండి. ఈ లడ్డూ పాడిన మీ కుటుంబానికి, మీరు చేసే వ్యాపార వెంకటేశ్వర గారి తరపున, అలాగే మా కలవర్తి శ్రీనివాసరావు తరపున మా జనసేన పార్టీ నాయకులు రాము గారు, శ్రీ మేడం గారు, యార్లగడ్డ అనురాధ దేవి గారు అండి. ఈ టెంపుల్కి 12 సెంట్లు మనకి విరాళంగా ఇచ్చిన దాతలు వారు. 12 సెంట్లు.
రిలేషన్స్ అంతా శుభం జరగాలి. గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖంతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు.
శ్రీకాంత్ గారు
హలో, ఇది టెంపుల్ కడుతున్నా అన్నప్పుడు దగ్గర రావడం జరిగింది. అందరితోనూ చాలా చాలా చక్కగా కట్టింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే. నేను అంటే ఎదురుగుండా నేను చూస్తుండగా కట్టిన టెంపుల్స్ ఇది ఒకటి చాలా అద్భుతంగా వచ్చిందండి. Very proud of you. At the same time మీరు చేస్తున్న ఇది కూడా చాలా బాగుంది. నేను ఎప్పుడు చూసినా కానీ 4000 మంది పెట్టాం, 5000 మంది భోజనాలు పెట్టామనేది చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ దాకా నిజంగా కళ్ళారా 5000 మంది ఎదురు ఈజీగా కనపడుతున్నారు. అక్కడ మీరు వాస్తవం దీంట్లో ఉన్నారు, వాస్తవంలో ఉన్నారు, ఊహల్లో కాకుండా. మీరందరూ grounded people. I'm very proud of you అండి. మీ ఈ కమిటీకి ఏం అవసరం వచ్చినా కానీ అందరూ రండి, మనం బాగా అందరం కలిసి పనిచేస్తున్నాం.
సార్, ఇది తొమ్మిదో సంవత్సరం సార్. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తాం. 10,000 మంది.